నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
ప్రముఖ చంటి పిల్లల వైద్య నిపుణులు స్వర్గీయ డాక్టర్ ఏలూరి శేషగిరిరావుకు తుని పాయకరావుపేట ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఘన నివాళులు అర్పించింది. ఇటీవల తుదిశ్వాస విడిచిన డాక్టర్ శేషగిరిరావు సంస్మరణ సభ పెంటకోట రోడ్లో గల డాక్టర్ దుర్గాదాస్ ఫంక్షన్ హాల్లో జరిగింది. పట్టణ ప్రముఖులు, సహచర వైద్యులు డాక్టర్ శేషగిరిరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వైద్య రంగంలో డాక్టర్ శేషగిరిరావు సేవల్ని పలువురు వక్తలు కొనియాడారు.
వచ్చిందా?
వచ్చింది, వచ్చింది, మనకు వచ్చింది.
కొంచెం ఉండండి ఫైజ్. వచ్చిందా?
వచ్చింది, వచ్చింది, మనకు వచ్చింది.
అందరికీ నమస్కారం అండి. సార్ నాకు మొట్టమొదటిగా పరిచయమైంది నేను 2005లో గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు, డ్యూటీలో ఉన్నప్పుడు సార్ ప్రిస్క్రిప్షన్తో మాకు అంత అనలైజింగ్ గాను చివరి సంతకం కూడా సార్ పూర్తి పేరుతో పెట్టేవాళ్ళు. ఇంత నీట్ అంటే యూజువల్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అంటే అసలు లక్ష ఏమీ అర్థం కాదు అన్న కాన్సెప్ట్లో ఉండేవాళ్ళం మేము. సో అలాంటిది అంత నీట్గా రాసేవాళ్ళు ఎవరు, అంత ఎవరు ఉన్నారు అంటే నేను అప్పుడు కొత్త కాబట్టి తునికి అనేది రాను రాను తర్వాత తెలిసింది. నా అదృష్టం కొద్దీ నేను సార్తో సారు ఆ పీరియడ్లో కూడా సారు వన్స్ హాస్పిటల్లో షార్ప్ 9కి ఎంటర్ అయిపోయిన తర్వాత he will become a government doctor. So అక్కడ ఏ విధమైన భేషజాలు ఉండకుండాను, ఏ విధమైన ధనిక పేద తేడాలు లేకుండాను ఒకే రకంగా ట్రీట్ చేసేవాళ్ళు. ఆయన నుంచి నేను అది చాలా చాలా టీచర్ అండ్ ఓవరాల్ చాలా మందికి తెలియదు. ఇప్పుడు కొంతమంది మన సత్యనారాయణ సార్ లాంటి వాళ్ళు చెప్పేవాళ్ళు తెలిసింది, గుడ్ అడ్మినిస్ట్రేటర్. సో అడ్మినిస్ట్రేషన్ అనేది ఎలా ఉండాలి అంటే, మనము ఏదైనా ఇష్యూ చేసినప్పుడు అప్పటికప్పుడు తప్పించుకుపోదాము అన్నది సిచ్యువేషన్ కాకుండా.
మనం స్మరణ చేసుకోవడం అనేది అది కనీస కర్తవ్యం. ఈ రోజుల్లో అది కొరవవుతుంది. అంచేత నేను ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదన్నా ఉపయోగించుకోవడం, ఆ మనిషి అనంతరం అది మర్చిపోవడం ఇప్పుడు సహజం అయిపోయింది. లేకపోతే మన డాక్టర్ గారి గురించి, మరి ఆయన వ్యక్తిత్వం గురించి చాలా మంది ప్రముఖులు చెప్పడం జరిగింది. అతను అంత గొప్ప వ్యక్తి అని చెప్పడానికి ఈ సభే కారణం. ఆయన 3 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజు ఇంతమంది ప్రముఖులు ఇక్కడికి హాజరై ఆయన స్మరించుకుంటున్నారంటే ఇంకా తుని పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది ఆయన గురించి స్మరించుకుంటూ ఉన్నారు. ప్రతి వ్యక్తికి కూడా మనిషి పుట్టడం గిట్టడం సహజం. కానీ ఆ వృత్తి, అది డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే ఏ వృత్తి అవ్వచ్చు, ఆ పదవీ కాలంలో ఆ వ్యక్తి ఏం చేశాడనేది ఆయనకు ఒక పేజీ ఉండాలి. అటువంటి వ్యక్తుల్లో మన డాక్టర్ గారు ప్రముఖులు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడో నా చాలా కాలంగా ఆయన తొమ్మిది నుంచి మన పరిచయం ఉండేది. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. నేను వైజాగ్లో కె సూర్యారావు గారిని, ఆయన ఫిజిషియన్, కేజీహెచ్కి చీఫ్ కూడా చేశాడు ఆ డిపార్ట్మెంట్కి. ఆయన దగ్గరికి ఆయన వైద్యం అక్కడే చేయించుకోండి. తర్వాత ఆయన ఒకసారి ఒక సందర్భంలోనే, మీకు అంత దూరం వస్తున్నారు, మీకు తునిలో శాస్త్రిరావు గారు మంచి సబ్జెక్ట్ ఉంది ఆయనకి అంటే, ఆయన జూనియర్ శాస్త్రి, ఆయన బాగా సీనియర్, ఈయన జూనియర్ అన్నమాట. ఆయన దగ్గర ఆయన మంచి సబ్జెక్ట్ ఉంది, మీరు ఇక్కడ దాకా రావాల్సిన పని లేదని చెప్పేసి అన్నారు. ఇదే విషయం నేను ప్రముఖులు మా తుని ఆయన పేషెంట్స్ దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గర కూడా కాకినాడలో ఫలానా వాళ్ళు అలా అన్నారు ఆయన గురించి, లేకపోతే ఇంకో ఊళ్ళో ఇలాగన్నారు శాస్త్రి గారి గురించి అని చెప్పేసి అలా అనేవారు. ఆ రకంగా అంత ప్రముఖమైన వ్యక్తి మన తునిలో ఉన్నారు అని చెప్పేసి అప్పుడు మన వల్ల నాకు తెలిసింది. కానీ మేడం గారు అన్నట్టు ఆయన చిన్న కోపం ఉంది, నిజాయితీ ఉన్నప్పుడు కోపం కూడా సహజంగా ప్రతి వ్యక్తికి కూడా నిజాయితీ పరులకి కోపం ఉంటుంది. ఆయనకి పెద్ద ఆశ కూడా లేదు, జీవితం డబ్బు ఏదో సంపాదించాలో చేయాలనేటువంటి ఆశ కూడా లేదు. అటువంటి అదో ఆ టైప్ వ్యక్తులు అక్కడక్కడ ఉంటారు. అటువంటి వ్యక్తి మన శాసనసభ గారు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. మరి మనం స్మరణ చేసుకోవడం అనేది అది కనీస కర్తవ్యం. ఈ రోజుల్లో అది కొరవవుతుంది. అంచేత నేను ఈ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదన్నా ఉపయోగించుకోవడం, ఆ మనిషి అనంతరం అది మర్చిపోవడం ఇప్పుడు సహజం అయిపోయింది. లేకపోతే మన డాక్టర్ గారి గురించి, మరి ఆయన వ్యక్తిత్వం గురించి చాలా మంది ప్రముఖులు చెప్పడం జరిగింది. అతను అంత గొప్ప వ్యక్తిని చెప్పడానికి ఈ సభే కారణం. ఆయన 3 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజు ఇంతమంది ప్రముఖులు ఇక్కడికి హాజరై ఆయన స్మరించుకుంటున్నారంటే ఇంకా తుని పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది ఆయన గురించి స్మరించుకుంటూ ఉన్నారు. ప్రతి వ్యక్తికి కూడా మనిషి పుట్టడం గిట్టడం సహజం. కానీ ఆ వృత్తి, అది డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే ఏ వృత్తి అవ్వచ్చు, ఆ పదవీ కాలంలో ఆ వ్యక్తి ఏం చేశాడనేది ఆయనకు ఒక పేజీ ఉండాలి. అటువంటి వ్యక్తుల్లో మన డాక్టర్ గారు ప్రముఖులు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడో నా చాలా కాలంగా ఆయన తొమ్మిది నుంచి మన పరిచయం ఉండేది. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. నేను వైజాగ్లో కె సూర్యారావు గారిని, ఆయన ఫిజిషియన్, కేజీహెచ్కి చీఫ్ కూడా చేసేవారు ఆ డిపార్ట్మెంట్కి. ఆయన దగ్గరికి ఆయన వైద్యం అక్కడే చేయించేవాడిని. తర్వాత ఆయన ఒకసారి ఒక సందర్భంలోనే, మీకు అంత దూరం వస్తున్నారు, మీకు తెలుగులో శాస్త్రిరావు గారు మంచి సబ్జెక్ట్ ఉంది ఆయనకి అంటే, ఆయన జూనియర్ శాస్త్రిరావు, ఆయన బాగా సీనియర్, ఈయన జూనియర్ అన్నమాట. ఆయన దగ్గర ఆయన మంచి సబ్జెక్ట్ ఉంది, మీరు ఇక్కడ దాకా రావాల్సిన పని లేదని చెప్పేసి అన్నారు. ఇదే విషయం నేను ప్రముఖులు మా తుని ఆయన పేషెంట్స్ దగ్గర ఇద్దరు ముగ్గురు దగ్గర కాకినాడలో ఫలానా వాళ్ళు అలా అన్నారు ఆయన గురించి, లేకపోతే ఇంకో ఊళ్ళో ఎలాగన్నారు శాస్త్రి గారి గురించి అని చెప్పేసి అలా అనేవారు. ఆ రకంగా అంత ప్రముఖమైన వ్యక్తి మన తునిలో ఉన్నారు అని చెప్పేసి అప్పుడు మన వాళ్ళకి తెలిసింది. కానీ మేడం గారు అన్నట్టు ఆయన చిన్న కోపం ఉంది, నిజాయితీ ఉన్నప్పుడు కోపం కూడా సహజంగా ప్రతి వ్యక్తికి కూడా నిజాయితీ పరులకి కోపం ఉంటుంది. ఆయనకి పెద్ద ఆశ కూడా లేదు, డబ్బు ఏదో సంపాదించాలో చేయాలనేటువంటి ఆశ కూడా లేదు. అటువంటి అదో ఆ టైపు వ్యక్తులు అక్కడక్కడ ఉంటారు. అటువంటి వ్యక్తుల్లో మన శాసనరావు గారు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. మరి.
సందర్భం చెప్పలేనటువంటి సందర్భం. శేషరావు కుటుంబం మాకు, మా కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితులు. మా దుర్గాదాస్ గారు, లీలాదేవి గారు మాకు, మా కుటుంబానికి.
ఫ్యామిలీ డాక్టర్స్గా ఉండేవారు. తర్వాత మా పిల్లలు వచ్చిన తర్వాత మేమంతా కూడా మళ్ళా మా పిల్లల్ని శేషగిరి గారు చూపించడం మొదలైన తర్వాత శేషగిరి గారు మాకైతేనే, మా తల్లిదండ్రులకైతేనే, అందరికీ మా కుటుంబానికి వైద్య సహాయాలు సేవలు అందించిన డాక్టర్ గారు ఏలూరి శేషగిరి గారు. ఆయన శారీరకంగా మన దగ్గర లేకపోయినా మన అందరి మనసుల్లో భద్రంగా ఉంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆయన ఎంత మానవతామూర్తి అంటే ఎంతమంది పేషెంట్ చూసి ఓపీ ఎక్కువ ఉంటే అలా ఇంకొస్తానని చూసేవారు కాదు. ప్రతి పేషెంట్ని పూర్తిగా క్షుణ్ణంగా స్టడీ చేసిన తర్వాతే పేషెంట్ పంపించేవారు. అటువంటి మహానుభావుడు, మంచి వైద్యం కలిగినటువంటి డాక్టర్ మన దగ్గర లేకపోవడం తీరని లోటు. ఆయన ఎంత ధైర్యవంతులు, మానసిక ధైర్యం ఉందంటే ఆయనకున్న ప్రాబ్లం, ఆయనకున్న హెల్త్ ఇష్యూ.
డాక్టర్ గారి యొక్క మిత్రులకి, తునిలో ఉన్నటువంటి ప్రముఖులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తుని ఒక లెజెండరీ డాక్టర్ని కోల్పోయింది ఈరోజు. డాక్టర్ శేషగిరిరావు గారు నా తండ్రి సమానులు. డాక్టర్ శేషగిరిరావు గారు పరిచయం అంటే దానికి ముఖ్య కారణం గురువులు పెద్దలు డాక్టర్ సురేష్ గారు. నేను 2008 ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పుడు నాకు అనేక సందర్భాల్లో చెప్పాను, నాకు ఉన్నటువంటి 4 పిల్లర్స్ డాక్టర్ దుర్గాదాస్ గారు, డాక్టర్ సురేష్ గారు, డాక్టర్ రవినారాయణ గారు, అట్లానే నా శేషగిరిరావు గారు. నాకు డాక్టర్ గారి ద్వారా పరిచయం అయినటువంటి శేషగిరిరావు గారిని చూస్తే చాలా భయం వేసేది. కారణం ఏంటంటే because of his discipline, ఆయన క్రమశిక్షణ. యాదృచ్ఛికంగా డాక్టర్ గారికి వాళ్ళ ఫ్యామిలీకి ఒక టైంలో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ మనం చేసే టైంలో డాక్టర్ గారు అందరికీ ఒక మెసేజ్ అనేది సమాజానికి ఒకటి ఇచ్చారు. ఆ మెసేజ్ ఏంటంటే, డాక్టర్ అయినా యాక్టర్ అయినా ఎంత పెద్దవాళ్ళైనా ఏదైనా కేవలం ఈ రోజు మనం ఈ పొజిషన్లో ఉన్నామంటే దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ లేనిదే ఈ పొజిషన్లో లేము అని నా నాలెడ్జ్ని డాక్టర్ గారు గుర్తించి, అప్పుడు నా వయసు చాలా చిన్నప్పటికీ ఎంత డిసిప్లిన్ అనేదంటే, రాము గారు నా వయసు చిన్నైనప్పటికీ కూడా రాము గారు ఉన్నారా, ఏ టైంకి రమ్మంటారు అని ఆయనే స్వయంగా క్లినిక్ రావడం, లేదు సార్ వద్దు సార్, మీలాంటి మహానుభావులకి సర్వీస్ చేసుకునే అవకాశం కల్పించాలంటే లేదు నాన్న, వృత్తి ధర్మం, ఖచ్చితంగా నువ్వు 100% నీలో టాలెంట్ ఉంది, నువ్వు సక్సెస్ అవుతావు అని నన్ను వెన్ను తట్టి ఈరోజు నన్ను ఒక మంచి ఫిజియోథెరపిస్ట్గా ఈ తుని నియోజకవర్గం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు గుర్తిస్తున్నారంటే దానికి కారణం because of his encouragement. అలాగే నా ముందు వక్తలందరూ కూడా చాలా మంది చెప్పారు, ఆయనతో షేర్ చేసుకునేటప్పుడు. మన తుని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఏంటంటే దూరంగా మునిపోయినట్టు తునిలో ఉన్నటువంటి టాలెంటెడ్ డాక్టర్స్ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా మనం ఎంతసేపు వైజాగ్, కాకినాడ వెళ్తాం. పెద్దలు ఇంతకు వరకు చెప్పారు. ఆ ఒక్క డాక్టరే కాదు, డాక్టర్ గారు చెప్పినట్టు ఈరోజు ఫేమస్ అయినటువంటి కేవీలు కె వెంకటేశ్వర్లు, డాక్టర్ ప్రభాకర్, what not, ఎవరైనా సరే ఏంది మీరు ఆనుముచ్చిందంటే డాక్టర్ గారిని మీరు వదిలేసుకుని ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు, ఆయన ముందు మేము సరిపోతామా అన్న రీతిలో ఆయన వాళ్ళు మాట్లాడుతుంటే నాకు అనిపించేది because of strictness and discipline Tuni ప్రజలకు అర్థం కాలేదు. ఒకనొక సందర్భంలో డాక్టర్ గారితో ట్రావెల్ చేస్తూ చేస్తూ ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ తర్వాత ఆయన మూడింగ్ బట్టి ఒక్కసారి డాక్టర్ గారిని నేను కూర్చుని క్యాజువల్గా, డాక్టర్ గారు ఏం సార్ పబ్లిక్ ఈ రకంగా అనుకుంటుంటే అనుకున్న వాళ్ళు అనుకుంటారు నాన్న. ఆయన ఇంకో కోణం ఏంటంటే ఆధ్యాత్మిక, ఆయనకి ఆధ్యాత్మిక చింతన అనేది చాలా ఎక్కువ. అంటే ఒక సెట్ ఆఫ్ పీపుల్తో not only ఇక్కడ మాట్లాడిన వాళ్ళందరూ కూడా మాట్లాడినప్పుడు ఒక డాక్టర్స్తోనే కాకుండా ఆధ్యాత్మికంగా సర్వీస్ ఓరియంటెడ్గా రోటరీ క్లబ్ ఆఫ్ తునికి ఆయన ఒక మెంబర్గా సర్వీస్ ఓరియంటెడ్గా రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ భగవంతుని యొక్క సన్నిధానంలో కూడా ఆయన అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంటే నాకు ఎక్కువగా మీ అందరికీ తెలుసు ఆ ఇంట్రెస్ట్తో డాక్టర్ గారితో నేను కూడా పలు కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అప్పుడు డాక్టర్ గారిని అడిగాను, డాక్టర్ గారు కోపం కోపం అంటున్నారు ఏంటంటే, నాన్న ఒక్కటి చెప్తాను, మనిషి డబ్బు ఉండొచ్చు, మనిషి లేకపోవచ్చు, జబ్బుకు మట్టికి డబ్బు ఉందా లేదా అని తెలియదు. నా దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్ ప్రతి ఒక్కరు కూడా బాధలతో వస్తాడు. వచ్చినప్పుడు ఆల్రెడీ వాడికి ఫిజికల్గా వాడికి చాలా స్ట్రెస్తో ఉంటాడు. ఎవరో నీళ్ళంటారో లేకపోతే ఎవరో ప్రోటోకాల్ ఉంటారు. చాలా మంది అంటారు ప్రోటోకాల్ ఆయన ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. కాదు, ఆయన భావం ఏంటంటే అక్కడ ప్రోటోకాల్ అనేది కాదు, అక్కడ ఉన్నటువంటి పెయిన్, పేషెంట్ యొక్క పెయిన్ ఆయన అర్థం చేసుకుని, అది డబ్బు అంటే డబ్బు ఉన్నవాడికి అలాగా డబ్బు లేనివాడికి అలాగా అని కాకుండా ఆ పెయిన్ అర్థం చేసుకుని, సో నా కోసం ఆ పేషెంట్ అంత దూరం నుంచి నా దగ్గరకు వచ్చాడు, సో అయినా ఒక 10 మెంబర్స్ ఒక 10 మినిట్స్ లేట్ అవుతుంది అంతే తప్ప దీనికి ఏం ఎక్కువైపోదు కదా, వాళ్ళు ఇచ్చేది అదే.
పాతకాలంలో ఉండే మన ఏరియా హాస్పిటల్లో ఉన్న కూడా తెలిసి ఉంటుంది, చాలా భయం ఉండేవారు అనమాట. సో ఏ విధంగా గవర్నమెంట్ సర్వీస్ కూడా అంత చక్కగా పాటించేసేవారు. నిజంగా ఆయన ఒక ప్రొఫెషనల్గా ఆయన చేసిన సేవలు మన తుని అంతా కూడా ఎప్పుడు ఎన్నడూ గుర్తుంచుకోవాలి. ప్రైవేట్ రంగంలో కూడా ఆయనకున్నంత మంచి రిలేషన్స్ చాలామంది మన డాక్టర్లు ఎవరికి లేదని చెప్పాలి. అందువల్ల అంటే ఆయన సేవలు మరింత చిరస్మరణీయంగా చూసుకున్నాగా తుని మిగతా ఛాంబర్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ వెటర్నరీ కృషి చేయాలి. ఎందుకంటే అంత గొప్ప గొప్ప వ్యక్తి, దాన్ని ఆయన యొక్క స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. సో ఇటువంటి కష్ట సమయంలో వారి ఫ్యామిలీ అందరికీ కూడా మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు తప్పకుండా మేమందరం అండగా ఉంటాం. ఏ రకమైన సాయం కావాలన్నా అన్ని విషయాల్లో కూడా మేమందరం కూడా చక్కగా చేసి ఆయన మేము అన్నడూ గుర్తుంచుకుంటాం. శేషుడు గారు మిమ్మల్ని ఈ తుని మొత్తం ఎప్పుడు కూడా గుర్తుంచుకుని గొప్ప డాక్టర్గా మేమందరం కూడా గుర్తుంచుకుంటామని మరోసారి చెప్తూ నాకు ఈ అవకాశం మన ఐఎంఏ మెంబర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.
ఆయన రిసీవింగ్ ఎలా ఉంటుందంటే ఆ ఆప్యాయత చాలా ఇంకా మర్చిపోలేనిది. ఎవరినైనా అంటే కొత్త వ్యక్తులు ఎవరో అంటే కొత్తగా నేను అప్పుడు వచ్చి జాయిన్ అప్పుడు కూడాను ఆయన అంత ఆప్యాయంగా మాట్లాడి, అంటే గవర్నమెంట్ సర్వీస్ అంటే ఎలా ఉంటుందో అనేది కూడా నాకు అప్పుడు, అంటే నేను ఫస్ట్ టైం అప్పుడు జాయిన్ అవ్వడం, అప్పుడు ఏంటంటే గవర్నమెంట్ సర్వీస్ అంటే ఎలా ఉంటుంది, మేము అంటే మనం ఎలా ఉండాలి, అంటే ప్రిన్సిపల్స్ ఎలా ఉండాలి, మనం ఎలా చూసుకోవాలని చాలా విషయాలు చెప్పారు నాకు అప్పుడు. సో అప్పటి నుంచే ఆయన అంటే నాకు చాలా అభిమానం. తర్వాత ఆయన కోసం చాలా విషయాలు తెలుసుకొని ఆయన ఎంతో గౌరవించేవాడిని. అలాగే మా ఇద్దరి మధ్య కూడాను మంచి సత్సంబంధాలు ఉండేది. ఆయన ఈవెన్ వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు అప్పుడప్పుడు మెసేజెస్ పెట్టేవారు, వాట్సాప్ మెసేజెస్ ఇలాగా. సో మేము ఇలాగ ఇంటరాక్షన్ అయ్యేవాళ్ళం. సో అలాంటి వ్యక్తి, అంత ఉన్నతమైన వ్యక్తి కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని, అలాగే వాళ్ళ ఫ్యామిలీ కూడాను భగవంతుడు మంచి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు.